ఆలూరు మండలం మానేకూరి గ్రామంలో గత రెండు వేల పదమూడులో మాజీ సర్పంచ్ అయిన పెద్ద మనిషి గ్రామ ప్రజల సహకారంతో, గ్రామ ప్రజల చందాలతో గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. పక్కనే వారి అమ్మానాన్నల ఫోటోలతో కూడిన శిలా పథకం ఏర్పాటు చేశారు. గాంధీ విగ్రహం పక్కనే ఆర్డబ్ల్యూ వాటర్ ట్యాంక్ ఉంది. వాటర్ ట్యాంక్ పక్కనే ఇప్పుడు మనేకుర్తి గ్రామ ప్రజలు మరియు పెద్దల సహకారంతో శ్రీ కనకదాసు విగ్రహం ఏర్పాటు చేసుకున్నాము. గ్రామంలో నలుగురు పెద్ద మనుషులు, మాజీ సర్పంచ్ రాజశేఖర్, నాగరాజు, సూరి, కృష్ణ వీళ్ళంతా కలిసి దురుద్దేశంతో కనకదాసు విగ్రహం తొలగించాలని.
కోర్టు ద్వారా స్టే తీసుకురావడం దురుద్దేశంతో రాజకీయం చేస్తున్నారని గ్రామాల ప్రజలు భావిస్తున్నారు. అందుకే మీడియా ద్వారా వాళ్ళని కోరేది ఒకటే, గాంధీ గారి విగ్రహం వాటర్ ట్యాంకు రెండటి పక్కన కనకదాసు విగ్రహం పెద్దల సహకారంతో పెట్టాము. ఈ స్థలం ఎన్హెచ్ వన్ సిక్స్టీ సెవెన్కు సంబంధించింది. భవిష్యత్తులో గ్రామ ప్రజలు కానీ ఎన్హెచ్ వన్ సిక్స్టీ సెవెన్ లేదా ఆర్డబ్ల్యూఓ అధికారులు అభ్యంతరం తెలియజేస్తే మేమే స్వయంగా శ్రీ కనకదాసు విగ్రహాన్ని తొలగిస్తామన్నారు. గ్రామంలో అన్ని సామాజిక వర్గాల అభిప్రాయ ప్ర మేరకే కనకదాసు విగ్రహాన్ని ఏర్పాటు చేశామన్నారు. ఈ కార్యక్రమంలో మనేకుర్తి సర్పంచ్ కొలమ్మ దేవేంద్ర, కె అయ్యలప్ప, గుడి నాగేంద్ర, మాజీ సర్పంచ్ బేగారి రంగస్వామి, హరిజన సౌరప్ప పాల్గొన్నారు.
మాకు ఎలాంటి అభ్యంతరము లేదు. దేవుని పెట్టినారు, దేవుని అందరూ ఒకటే అని మాకు ఎలాంటి అభ్యంతరం లేదు.
ఈ కనకదాస పెట్టింది ఏమీ ఇబ్బంది ఏమి ఎవరికి ఇబ్బంది లేదు, అంతే.
అందరూ ఏకమై
అందరూ ఏకమై పెట్టినాము, అంతే.
మళ్ళీ ఇప్పుడు ఎవరు వ్యతిరేకిస్తున్నారు?
ఆయన ఊర్లో పెద్ద మనిషి.
నా పేరు కె అయ్యాళప్ప, మాది మణియకుర్తి గ్రామము. ఇక్కడ మణియకుర్తి గ్రామంలో గత రెండు వేల పదమూడులో మాజీ సర్పంచ్ అయిన ఒక పెద్ద మనిషి గాంధీ విగ్రహాన్ని గ్రామ ప్రజల సహకారంతో మరియు గ్రామ ప్రజల చందాతో డబ్బులతో విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నారు. దాని పక్కన వాళ్ళ అమ్మ నాన్న ఫోటోతో సహా శిలాఫలకం చేసుకున్నారు. దాని పక్కన బస్ స్టాండ్ ఉంది, వాటర్ సంప్ ఉంది. దాని పక్కన శ్రీ భక్త కనకదాసు విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నాము. ఆ విగ్రహం ఏర్పాటు చేసుకున్న అందరూ అందరితో మాట్లాడి సంప్రదింపులు చేసి చేసినాము. కానీ వాళ్ళ దురుద్దేశంతో మధ్యలో ఆపేసి దీన్ని ఆపాలని కొంతమంది ప్రయత్నించినారు పెద్దలు నలుగురు కలిసి. అంతే తప్పితే గ్రామ అందరూ అన్ని కులాల అన్ని మతాల వారితో కలిసి మమేకమై ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నాం. దాన్ని ఓర్వలేక ఆయన ఏం చెప్పి.
నా పేరు గుడి నాగేంద్ర, మా మణేకుర్తి గ్రామము. మణేకు మణేకుర్తి గ్రామంలోన ఇక్కడ కనకదాసు విగ్రహం కూర్చోబెట్టడం వల్ల మనకందరికీ, మన కురువ సామాజిక వర్గాలందరికీ, మిగతా కులాల అందరికీ సంతోషంగా ఉండదు. కానీ మిగతా కొంతమంది ఒక నలుగురు ఐదు మంది దురుద్దేశంతోన రాజకీయం చేస్తున్నారు దీంట్లో. ఇది రాజకీయం చేయకూడదు. దేవుని విషయంలోన అందరూ కలిసికట్టుగా దేవుణ్ణి కూర్చోబెట్టేదానికి సహకరించాల. దాన్ని కాదని కోర్టుకు వెళ్ళడము, కోర్టులో స్టే తేవడము ఇది మంచి పద్ధతి కాదు. కానీ వాళ్ళు పెద్ద మనుషులు కూడా తెలుసుకోవాలా. ఇంతకుముందు మేము కూడా పెద్దలై ఊర్లో గ్రామ గ్రామంలోన అందరూ కలుపుతో కలుపుకొని ఇక్కడ గాంధీ విగ్రహం కూర్చోబెట్టినాము. అప్పుడు కూడా మన గ్రామంలోన అందరూ కలిసి కట్టుగా సహకరించారు. ఈ దేవుణ్ణి, మన కులదైవాన్ని కూర్చోబెట్టినప్పుడు ఎందుకు ద్వేషం ఉంది?
ఇది కాదు రాజకీయం. ఎందుకు నేను సర్పంచ్ ఓడిపోయినాను, సర్పంచ్ గెలిచినాడు, ఆ సర్పంచ్ గెలిచిన సర్పంచ్ని ఏ పని జరగకుండా నేను అడ్డుపడుతున్నానని చెప్తున్నాడు. కానీ ఆయన సర్పంచ్ గెలిచిన దానికో ఆయన ఉద్దేశం ఏముంది, నేను ఓడిపోయినాను, ఆయన సర్పంచ్ గెలిచిన సర్పంచ్ని ఏ పని జరగకుండా ఆపేయాలని ఆయన ప్రయత్నం చేస్తున్నాడు.
దేవేంద్ర సర్పంచ్ కొల్లమ్మ గారు, కొల్లమ్మ గారు కొడుకు దేవేంద్ర. మేము కనకదాసు విగ్రహం కూర్చోబెట్టడానికి రాజశేఖర అడ్డం పడి ఒక సూరి,
నాగరాజు
నాగరాజు, కృష్ణ వీళ్ళు నలుగురు తప్పితే ఎవరికి ప్రాబ్లం లేదు. గాంధీ తాత ఉంది, ఓహెచ్ఆర్ ఉంది, ఇవన్నీ ప్రాబ్లం లేక ఆ కనకదాసు విషయం ఒకటే ఎందుకు ప్రాబ్లం అని అడుగుతున్నాం మేము.
సంపంది.
అందుకోసమే మా కనకదాసు విగ్రహం ఇక్కడ.